హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గోదావరి అబ్బాయి రవితేజ. ఈరోజు మనం ద్రాక్షారామం భీమేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణం అయితే వచ్చేసామండి. వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. స్వామివారి ఆలయ చరిత్ర గురించి, స్థల పురాణం గురించి కూడా ఈ వీడియోలో వివరించబోతున్నాం. ద్రాక్షారామం భీమేశ్వర స్వామివారి ఆలయం కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం గ్రామంలో గోదావరి నది తూర్పు ఒడ్డున ఉందండి. ఈ ఆలయం పంచారామాలలో ఒకటండి. అంతేకాదండి, ఈ ఆలయం కారణంగా ద్రాక్షారామం ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం కారణంగా ద్రాక్షారామం అని వాడుకలో పిలుస్తారు. దీని అర్థం ద్రాక్షారామం అంటే దీక్ష ప్రజాపతి శివాసం, ద్రాక్ష ప్రజాపతి శివుని మాయ, సతీ పార్వతి తండ్రి శివుని ఆధ్యాత్మిక జీవిత భాగస్వామి. ఇది స్కంద పురాణంలో వివరించబడిందండి. ద్రాక్షారామం ఆలయం దక్షిణ కాశీ అని కూడా పిలుస్తూ ఉంటారండి. అంతేకాదండి, పంచరామాలలో ఒకటి శక్తిపీఠం, పద్దెనిమిది శక్తిపీఠాలలో కూడా ఒకటండి. కనుక ఇది శివ క్షేత్రంగాను శక్తి క్షేత్రంగాను ప్రసిద్ధి చెందింది. ఈ భీమేశ్వరుడికి ఎనిమిది దిక్కులు, ఎనిమిది శివలింగాలు చంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించాడని వివరిస్తుంది. అంతేకాదు, ఇది తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ దిశగా ఉన్న గోపురాన్ని ఒక్క అమ్మవారు పర్యవేక్షిస్తున్నట్టు స్థలపురాణం వివరిస్తుందండి. వీటిని అష్టరంగములు లేదా అష్టో సోమేశ్వరులు అంటారు. తూర్పున కోలంక, పడమర వెంటూరు, దక్షిణ కోటిపల్లి, ఉత్తరాన వెల్ల, ఆగ్నేయంలో దెంగేరు, నైరుతిలో కూరమంచిలి, వాయులు వ్యాయంలో సోమేశ్వరం అని పిలుస్తారండి. ఇక్కడ ఉత్సవాలు ప్రతి ఏకాదశి పార్వదినములో ఏకాంతర సేవ సేవల నుంచి కూడా ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయండి. అంతేకాదండి, యాత్రికులు సౌకర్యంపై ఇచ్చుట పండపై వారిచే యాత్రికులకు నిర్మించబడిన అన్నదాన వస్త్రం కూడా ఇక్కడ దేవస్థానం వారు ఏర్పాటు చేశారండి. ఇది ఈ ఆలయానికి కాకినాడ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, రాజమహేంద్రవరం నుంచి యాభై కిలోమీటర్ల దూరం, అమలాపురం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం, నిడదవోలు నుంచి యాభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. అంతేకాదండి, ఈ ఆలయానికి మనం వెళ్ళటానికి బస్సు సౌకర్యం ఉంటుంది. ఎలా అయినా వెళ్ళవచ్చండి. వెళ్ళేటప్పుడు స్వామివారి చంద్రుడు స్వయంగా సృష్టించినటువంటి శివలింగాలు ఇతరులు కూడా ఉంటాయి. వీడియో నచ్చిందే అనుకుంటా.